Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దానికి కొంచెం నెసరీ యాక్షన్స్ తీసుకొని గవర్నమెంట్ ల్యాండ్ని సేవ్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్. అట్లాగే దర్శి అద్దంకి రోడ్ 340/5 సర్వేలో ఒక 1 ఎకర్ ల్యాండ్ అది కూడా అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది సార్ ఆక్రమించి. దర్శి ఈస్ట్ గంగారంలో 30 సెంట్ల కుంట భూమి నకిలీ డాక్యుమెంట్స్ సృష్టించేసి అది ఆక్రమించడానికి చూస్తున్నారు. దర్శి పొదిలి రోడ్లో కోరంపోకు వాగు ఉంది, అందులో కూడా ఎంక్రోచ్మెంట్ జరిగి కన్స్ట్రక్షన్స్ అది చేస్తున్నారు సార్. సెకండ్ ఇష్యూ, దర్శిలో ఫారెస్ట్ ల్యాండ్స్ లో దొనకొండ, కురిచేడు ఎస్పెషల్లీ ఫారెస్ట్ భూముల్లో రైతులు సాగు చేసుకుంటూ చాలా సంవత్సరాలుగా దాని మీద జీవనం సాగిస్తున్నారు. వాళ్ళకి ఎట్లాంటి పట్టాలు లేవు సార్. కొంచెం రైతులకి పేదలకి హెల్ప్ అయ్యేలాగా అక్కడ ఎక్కువ డాటెడ్ ల్యాండ్స్ ఉండటం వల్ల రిజిస్ట్రేషన్స్ అవ్వట్లేదు. అది మీరు
మరి డాటెడ్ ల్యాండ్స్ ఇది చేయవచ్చు కదా, ఎవరికి పడుతుంది?
రీసర్వే చేసుకుంటే బోత్ గవర్నమెంట్కి అండ్ గవర్నమెంట్ అండ్ రైతుల పేదలకి బెనిఫిషియల్గా ఉంటుంది.
డాటెడ్ ల్యాండ్స్ తీసుకోండి.
అట్లా గవర్నమెంట్ ల్యాండ్స్ని కూడా కాపాడే విధంగా కొంచెం చర్యలు తీసుకోండి. అండ్ థర్డ్ ఇష్యూ సార్, ఇంతకుముందు గతంలో జగనన్న కాలనీస్ అని దూరంగా ఇచ్చారు. ఊరికి చాలా దూరంగా ఇవ్వటం వల్ల అది ఎవరు యూజ్ చేయట్లేదు. దర్శిలో క్యాటిల్ the grazing land excess ఉంది సార్. అది ఒకసారి చెక్ చేపించి అదేమన్నా కాలనీస్ ఇవ్వగలిగితే చంద్రబాబు నాయుడు కాలనీస్ కట్టిస్తే ఫీజిబుల్ ఉంటుంది, ఆక్యుపెన్సీ కూడా ఉంటుంది. అది please to consider sir. And assign lands కూడా ఎలిజిబుల్ బెనిఫిషియరీస్కి వచ్చేలాగా కొంచెం చూడండి sir. Thank you for giving me this opportunity.